S V nine news వార్తలకి స్వాగతం. నేను ప్రియ. సామర్లకోట మండలంలోని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆకస్మిక తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా సామర్లకోట ప్రభుత్వ హాస్పిటల్ను, గుండూరు గ్రామ ఉన్నత పాఠశాలను సందర్శించి విద్యార్థులతో కలిపి మధ్యాహ్న భోజనం చేసి కలెక్టర్ విద్యార్థులకు పాఠశాలలో మధ్యాహ్న భోజనం అందించాలి అని తగు సూచనలు ఎంఈఓకి, ఆ స్కూల్ హెచ్ఎంకి, అలాగే మధ్యాహ్న భోజనం అందించే మహిళలకు తెలిపారు. అలాగే సామర్లకోట హెల్త్ సెంటర్ సందర్శనలో భాగంగా రోగులకు సరైన రీతిలో సదుపాయాలు అందించాలి అని, డాక్టర్లు నర్సులు సరైన టైంలో విధులకు హాజరవ్వాలి అని, రోగులకు సకాలంలో వైద్యం అందించాలి అని ఆయన పలు సూచనలు చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎంపీపీ బొబ్బరాడ సత్యబాబు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే అధికారులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
పిల్లలు కూర్చోబెట్టండి చాలు. అంతేనా? టెన్త్ కాంట్రాక్ట్
కాంట్రాక్టర్
మన వాళ్ళు రిక్రూట్ చేసుకొని మనం
ఆ కాంట్రాక్టరే సేమ్ కాంట్రాక్ట్ సెక్యూరిటీ వాళ్ళకి అందరు స్టేట్ మొత్తంకి వాళ్ళే అపాయింట్ చేసి మనమే ఎంప్లాయీస్.
స్టేట్ వైడ్ ఎప్పుడు ఎంతమంది వస్తారమ్మా రోజుకి? త్రీ హండ్రెడ్. ఏమున్నాయమ్మా జనరల్ కంప్లైంట్స్?
హలో.
దాన్ని వస్తుందా? ఇక్కడికే వస్తారమ్మా మీరు హాస్పిటల్కి? ఇక్కడే పుట్టిందా పాప?
మందు ఇస్తూనే వస్తామండి. బాబు డెలివరీ అక్కడ
అమ్మగారు అక్కడ ఉంటారా? ఇక్కడికి ఎన్ని ఎన్నిసార్లు వచ్చారు? ఇక్కడికే వస్తారు. ఏమైనా డబ్బులు అడుగుతారా ఇక్కడ?
అడగండి.
అంటే బాగుండని చెప్పండి.
లేదండి, లేదండి, బాగా చూసుకుంటారు.
ఇబ్బంది ఏం లేదా?
బాగా చూస్తారు, బాగా చూస్తారండి.
బాగానే చూసుకుంటారా? మీ ఊరు ఏ ఊరు మీది ఇక్కడ?
సామర్లకోటండి.
మీ ఊర్లో పక్కింటి వాళ్ళు ఎవరైనా వస్తూ ఉంటారు ఇక్కడికి?
అందరూ
వాళ్ళు ఎవరిని డబ్బులు అడగడం కానీ అలాంటి ఏం లేదా?
లేదండి, ట్రీట్మెంట్ చాలా బాగా చేస్తారండి.
ప్రైవేట్ హాస్పిటల్కి ఎప్పుడైనా పోయారా?
వెళ్ళరండి, ఇక్కడికే వస్తారు.